మాజీ కౌన్సిలరు, ఈ వార్డు నాయకుడు, ఈ బజార్ నాయకుడు మన వెంకటరామరెడ్డి గారికి, అలాగే మన వార్డు కౌన్సిలర్ చందు గారికి, అలాగే రఘు, అలాగే బండ్ల బ్రహ్మం గారికి, ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికే మీకు ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం మీకు అర్థమయ్యే ఉంటుంది. అందరూ కూడా సంతోషంగా ఉండాలనే మంచి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ పేద కుటుంబాన్ని ఆదుకున్న సంగతి కూడా మీ అందరికీ తెలుసు. అందులో భాగం మరి మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా కూడా ఏ రాష్ట్రంలో పెట్టినా కానీ 1000, 1500, 2000 రూపాయలు ఉంది పెన్షను. కానీ మన రాష్ట్రంలోనే అంటే పెరిగిన ఖర్చులు పెరిగిపోయినాయి కాబట్టి ఈ మామూలు సామాన్య మన బతకలేని పరిస్థితి ఉంది కాబట్టి 3000 రూపాయల పెన్షన్ 4000 చేసిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. అలాగే మహిళలకు ఇచ్చిన వాగ్దానంలో సిలిండర్స్ ఉచితంగా ఇస్తామని చెప్పిన సంవత్సరం 3 సిలిండర్లు, ఆ 3 సిలిండర్లు కూడా ప్రారంభించడం జరిగింది. మరి అలాగే పిల్లలకి చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది ఇంట్లో పిల్లల చదువు కుటుంబానికి తల్లిదండ్రులు భారం కాకూడదని మంచి ఉద్దేశంతో మరి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఒక్కొక్కరికి 13,000 రూపాయలు మన పోయిన నెలలో బ్యాంకులు వేసిన ఘనత కూడా ఈ ప్రభుత్వాన్ని. మీ అందరి మీ పిల్లలకు కూడా ఇప్పుడు మరి అందరికీ డబ్బులు పడే ఉంటాయి. మరి తర్వాత 5 రూపాయలకి అన్నా క్యాంటీన్. ఇవి కాకుండా ఇంకా మా బాబు గారికి వచ్చిన కొత్త ఆలోచన P4 పథకం. ఈ P4 పథకం ద్వారా ఎందుకంటే ఇంకా ఎక్కువగా సంక్షేమ కార్యక్రమాలు చేయాలని చెప్పి ఎవరైతే